హాయ్ అండి, welcome to EswarSrija. అందరూ ఎలా ఉన్నారు? బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో వచ్చే రెసిపీ పప్పు తోటకూర. అది నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా పప్పు ఇలా ఫ్రెష్గా కడుక్కోవాలి. అందులో పచ్చిమిర్చి ఒక 4-5 వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని అందులో పసుపు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక 2-3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఈలోపు చింతపండు నానబెట్టుకుందాం. పప్పు ఉడికిపోయిన తర్వాత సల్లకాంతో ఒకసారి ఇలా తిప్పుకొని కొన్ని వాటర్ వేసుకుందాం. ముందుగా చింతపండు నానబెట్టాం కదా, ఆ చింతపండు గుజ్జు తీసుకొని ఇందులో కూడా వేసుకుందాం. పులుపు ఎంత పడుతుందో అంత. చింతపండు అండి నేను షాప్లో తీసుకొచ్చింది అయితే కాదు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చెట్టు ఉంది, మేమే దులుపుకొని సొంతంగా అలాగా ఏమీ లేకుండా నీట్గా శుభ్రం చేసుకున్నది. అందుకే నేను కడగలేదండి, నానబెట్టుకున్నాను డైరెక్ట్గా. కానీ చాలా బాగుంటుందండి చింతపండు. చింతపండు గుజ్జు వేసుకున్నాక తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం, కొత్తిమీర, కరివేపాకు ఫ్రెష్గా కడుక్కొని వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మరగనివ్వాలి. ఈలోపు మనం తోటకూరని కట్ చేసుకున్నాం కదా, అది ఒకసారి ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసి వేగనివ్వాలి. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేసి వేగనిచ్చిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరని ఫ్రెష్గా కడుక్కొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి మూత తీసుకొని ఫ్రై మళ్ళీ కలుపుకోవాలి.
ఇంకొకసారి మూత తీసుకొని కలుపుకుందాం. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం పక్కన పప్పు మరగబెట్టుకున్నాం కదండి, ఆ పప్పుని ఇందులో కలిపేసుకుందాం. కలిపేసుకొని అది ఇది కలిసేలాగా శుభ్రంగా తిప్పుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసి ఇందులో సాల్ట్ ఏమైనా తక్కువ అవుతే ఇంకోసారి సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. కానీ డైరెక్ట్ పప్పులో వేసి వండేదానికంటే ఇలా ఫ్రై చేసి వండితే టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. ఈలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.